తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను దుర్గా. ఈరోజు అంటే మార్చ్ 5న గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఈరోజు 24 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 1 గ్రామ్ కోసం 6,464 రూపాయలుగా ఉందండి. నిన్న రేట్ ఏమో 6,465 రూపాయలు ఉంది. సో చేంజ్ వచ్చేసి 1 రూపీ, జస్ట్ 1 రూపీ తగ్గిందనమాట. ఒక 1 గ్రామ్కి 1 రూపీ తగ్గింది నిన్నటికి ఈ రోజుకి, అంతే, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. అలాగే 10 గ్రామ్స్ రేట్ చూసుకున్నట్లయితే 64,640 రూపాయలు ఒక తులం రేట్ ఇది 24 క్యారెట్స్ది. అలాగే నిన్న చూసుకుంటే 64,650 రూపాయలు. డిఫరెన్స్ వచ్చేసి 10 రూపీస్, కొంచెం 10 రూపీస్ వరకు తగ్గిందంటే 1 గ్రామ్కి 1 రూపీ, ఆఫ్ కోర్స్ 10 గ్రామ్స్కి 10 రూపీస్, పెద్ద డిఫరెన్స్ ఏం కాదు ఇది. అలాగే 100 గ్రామ్స్ అంటే ఒక బిస్కెట్ రేట్ వచ్చేసి 24 క్యారెట్స్ గోల్డ్ కోసం 6,46,400 రూపాయలండి. అదే నిన్న చూసుకుంటే మనం 6,46,500 రూపాయలు ఉంది. 100 గ్రామ్స్కి 100 రూపీస్ అయితే తగ్గడం జరిగింది. సో ఈ రోజు 24 క్యారెట్స్ గోల్డ్ రేట్ ఇదనమాట. అలాగే 22 క్యారెట్స్ చూసుకుందాం ఒకసారి. 22 క్యారెట్స్ రేట్ వచ్చేసి 1 గ్రామ్కి ఈ రోజు 5,925 రూపాయలు ఉందండి. అదే నిన్న చూస్తే మనం 5,926 రూపాయలు, సేమ్ 1 రూపీ మనం అనుకున్నట్లుగానే ఇందాక 24లో కూడా 1 రూపీ, సో దీనిలో కూడా 1 గ్రామ్కి 1 రూపీ అయితే డిక్రీజ్ అవ్వడం జరిగింది అంతే. అలాగే 10 గ్రామ్స్కి వచ్చేసి 59,250 రూపాయలు. మనం రెగ్యులర్గా ఇది తులంని, ఈ తులం రేటు 22 క్యారెట్స్లోనే చూసుకుంటాం కాబట్టి ఎక్కువగా ఫాలో అయ్యేది ఇదనమాట మనం. సో దీని రేట్ వచ్చేసి 59,250 రూపాయలు ఈ రోజుది. అదే నిన్న చూసుకున్నట్లయితే 59,260 రూపాయలు ఉంది. 10 రూపీస్ తగ్గింది, ఆఫ్ కోర్స్ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అలాగే 100 గ్రామ్స్ అంటే 22 క్యారెట్స్ది 100 గ్రామ్స్ అంటే 1 బిస్కెట్ రేట్ వచ్చేసి 5,92,500 రూపాయలు. నిన్న రేట్ వచ్చేసి 5,92,600 రూపాయలు, 100 రూపాయలు అయితే డిఫరెన్స్ ఉందండి. సో ఈరోజు 22 క్యారెట్స్ గోల్డ్ రేట్ ఇలా ఉంది. అలాగే 18 క్యారెట్స్ ఒకసారి చూసుకుందాం. 18 క్యారెట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే 1 గ్రామ్ కోసం 18 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 4,842 రూపాయలు అండి. అది ఈ రోజు రేటు. నిన్న చూసుకున్నట్లయితే 4,847 రూపాయలు ఉందండి. సో అన్నిట్లో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కాబట్టి దీనిలో కూడా పెద్ద డిఫరెన్స్ అయితే మనకు కనిపించదు. ఆఫ్ కోర్స్ 1 రూపీ, 5 రూపీస్, 10 రూపీస్ అంటే పెద్ద డిఫరెన్స్ ఏం కాదు. దానివల్ల ఏమి ఎటువంటి డిమాండ్లో ఎటువంటి మార్పు ఉండదు కదా. సో నెక్స్ట్ వచ్చేసి 8 గ్రామ్స్ రేట్ చూసుకున్నట్లయితే 18 క్యారెట్స్ది 38,742 రూపాయలు ఈ రోజు రేట్ అది. నిన్న చూసుకుంటే మనం 38,778 రూపాయలండి. అలాగే 10 గ్రామ్స్ రేట్ వచ్చేసి 18 క్యారెట్స్ గోల్డ్ కోసం 48,427 రూపాయలు ఉంది ఈ రోజు. నిన్న 48,472 రూపాయలండి. అలాగే 100 గ్రామ్స్ 18 క్యారెట్స్ అంటే మనం 10 తులాస్కి 18 క్యారెట్స్ గోల్డ్ రేట్ ఎలా ఉందంటే 4,84,275 రూపాయలు, అది ఈ రోజు ఉందన్నమాట. నిన్న చూస్తే మనం 4,84,725 రూపాయలు. సో గోల్డ్ రేట్లో నిన్నటికి ఈ రోజుకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కాబట్టి చెప్పుకోదగిన భారీ మార్పు అయితే లేదు. క్యాజువల్గా నిన్నటికి వాళ్ళకి 1 రూపీ 10 రూపీస్ అంటే పెద్ద డిఫరెన్స్ అనుకోలేం. సో ఆల్మోస్ట్ సేమ్ ఉందన్నమాట. సో ఈ రోజు గోల్డ్ రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. Thank you.